Respected SP for Jagtial District, Ashok Kumar garu, and I welcome you. ఆ ప్రక్రియలోనే ఈసారి మీరందరూ మోర్ పర్టికులర్లీ ఈ పర్టికులర్ లోక్ అదాలత్కి ఒక విషయం ఏంటంటే, సెకండ్ లోక్ అదాలత్ గారి చైర్పర్సన్ డిఎల్ఎస్ఏ గారు ఇది ఇక్కడ అరేంజ్ చేయడం జరిగిందండి. అండ్ మీ అందరి very thankful and we congratulate each one of you for putting in the best efforts. And Honorable Principal and District Session Judge Srimati Sri Ratna Padmavati garu to speak on the occasion.
Sharma garu to announce the winners.
Thank you, ma'am. Thank you for the felicitation. As మన ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ గారు ఏదైతే చెప్పారో, again, but there has to be some distinction as who stood in the top and who followed the rest. వెళ్తుంది వెళ్ళినవి ఉన్నాయి అనుకోండి, ఇవన్నీ ఎంత టైం కన్జ్యూమ్ అవుతుంది అండ్.
చాలా అద్భుతంగా మరి ఎస్పీ యొక్క ఆధ్వర్యంలో కోఆపరేట్ చేస్తూ చాలా గొప్పగా మేము అనుకున్నట్టు కేసులు కూడా మీరు చాలా గొప్పగా మీ లోక్ అదాలత్లో డిస్పోజ్ చేసినందుకు మరి మీరు ప్రతి ఒక్కరికి మీరు చాలా కోఆపరేట్ చేసేందుకు మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఇక్కడ మేడం గారు కూడా ఉండి మేడం కూడా అందరికీ కోఆపరేట్ చేస్తూ ఈ విధంగా మీటింగ్ కండక్ట్ చేయడం వల్ల మాకు అనుకున్న ప్రకారం, ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేస్తాం మేము ఆ రోజు దాదాపు 4 o'clock 3:30 వరకు కూడా మేము అనుకున్నాం దాదాపు రీచ్ వచ్చి టార్గెట్ 3000 అబవ్ అని. తర్వాత చూస్తూ ఉంటే మరి 3 o'clock కూడా కాలేకపోయినాం. తర్వాత ఏం అవుతాయో కాదనుకున్నాం, కానీ చాలా అద్భుతంగా అనుకున్నట్టు 3000 అబవ్ ఇచ్చినందుకు ఒక్కసారి ఎస్పీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. చాలా గొప్పగా. కాబట్టి ఈ ముఖ్యంగా అంటే మీరు కోఆపరేట్ చేయడం వల్ల మేము చెప్తాం, కానీ మరి ఈ కేసులు ఎందుకంటే ఎక్కువగా పెండెన్సీ ఉన్నాయి, తగ్గాలంటే మీ యొక్క కోఆపరేషన్ మరి ఎస్పీ కోఆపరేషన్ ఉంటేనే కూడా కేసులు తగ్గుతాయి. ఎందుకంటే కోర్టులో ఎన్నో క్రైమ్స్ కూడా మీరు రిజిస్టర్ చేస్తున్నారు. అన్ని కేసులు కూడా డిస్పోజ్ కావాలంటే మేము అట్ ఏ టైంగా తగ్గించాలంటే కోర్టులో ఉండే పెండెన్సీ తగ్గించాలంటే తప్పనిసరిగా మీ కోఆపరేషన్ ఉంటే అవుతుంది. కాబట్టి ఈ విధంగా దృష్టిలో పెట్టుకొని మరి రాబోయే లోక్ అదాలత్ కూడా దీనికంటే ఎక్కువ కూడా మీరు కేసులు డిస్పోజ్ చేస్తారని తెలియజేస్తూ అవకాశం ఉందని కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you. Thanks.
The very purport of this today, ఇవాళ మనం పెట్టుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే only to appreciate all the officers who work very hard and made the National Lok Adalat, which was held on 13/9, a grand success. ఇది only because of the hard effort put forth by all of you. It is a collective effort. ఇది ఆఫీసర్స్, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా, కోర్టు కానిస్టేబుల్స్, లైజనింగ్ ఆఫీసరు అందరూ కూడా ఒక కలెక్టివ్ ఎఫర్ట్స్ పెట్టడం వల్లనే we are able to achieve our target. ప్రీవియస్గా చూసినట్లయితే 14/6/25 మనం జరిగినటువంటి లోక్ అదాలత్లో we have achieve to the extent of 2500 వరకు మనం వెళ్ళగలిగాము. ఈసారి పెట్టుకున్న టార్గెట్ ఏంటంటే మనం దానికన్నా at least some improvement must be there, despite of the fact that there is Ganesh Nimajjan program and Bandobast duties అని మనం పెట్టుకోవడం జరిగింది. దీనికి ఏంటంటే ఎస్పీ గారిని, మిమ్మల్ని అందరినీ కూడా మనం ప్రీవియస్గా ఈ మీటింగ్ పెట్టుకుని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ యొక్క మీటింగ్లో చెప్పినటువంటి దాన్ని తూచా తప్పకుండా పాటించి ఆ ట్రూ స్పిరిట్తో మీరు అందరూ కూడా పనిచేసి ఈ యొక్క మనకి మనం ఎంత ప్రోగ్రెస్ చూపించగలిగామంటే because of collective efforts of all the officers as well as the bar members of Jagtial unit and all the officers of Jagtial unit only. అందువల్ల అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క విజయానికి మీరు అందరూ కూడా పాత్రలైనందుకు నా తరఫున, మా యూనిట్ వారి తరఫున అందరికీ కూడా ముందుగా I express my deep sense of gratitude to all of you. It is my bounden duty to express my deep sense of gratitude and special thanks to honourable SP గారు, రెస్పెక్టెడ్ ఎస్పీ గారు. ఎందుకంటే ఇక్కడ మీరంతా ఒక టీం అయితే team back bone is SP గారే. Unless the SP గారు motivates all of you, అంటే జనరల్లీ ఇక్కడ యూనిట్ హెడ్ కానీ ఒక హెడ్ ఉన్నటువంటి ఒక ముఖ్య ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి ఆఫీసర్ ఉన్నట్లయితే ఆ subordinate officers will work under the guidance and as per the instructions of that head. కాబట్టి ఇక్కడ మనం మీ టీం అంతా కూడా ఇంత సక్సెస్ఫుల్గా ఇంత టీమ్ స్పిరిట్తో పనిచేయడానికి కారణం మా మీటింగ్స్ ఒక జస్ట్ ఒక 0.5% అయితే మిగతా పాత్ర అంతా కూడా ఎస్పీ గారు పోషించారు. దానికి I'm very much thankful to you, sir. అలాగే ఇక్కడ మన బార్ మెంబర్స్ అందరూ కూడా కలెక్టివ్గా మీటింగ్స్కి వచ్చి మన బార్ ప్రెసిడెంట్ గారు కానీ, బార్ సెక్రటరీ గారు కానీ, వాళ్ళ యొక్క ఎగ్జిక్యూటివ్ టీమ్ కానీ, వీళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి మాటలు తీసుకెళ్ళి అందరికీ మెంబర్స్ ఆఫ్ the bar చెప్పి వాళ్ళని కూడా మోటివేట్ చేసినందుకు నేను ఈ సభాముఖంగా very thankful to you Sriramulu గారు. విన్నర్స్ అంటే not in the sense that the others are not the losers, everyone is doing well. అంటే మనం ప్రీవియస్గా టోటల్ ఫస్ట్ అది చూసేవాళ్ళము. ఇక్కడ చిన్న మార్పు ఏంటంటే స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీలో మనకు వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే కోర్టులో పెండెన్సీ ఉన్నటువంటి కేసులు ఎంతవరకు తగ్గిస్తారో it will be taken into consideration అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అది కూడా దృష్టిలో తీసుకుని ఇప్పుడు ఈ విధంగా మేము ర్యాంక్స్ డివైడ్ చేయడం జరిగింది. దాంతోపాటు హైయెస్ట్ డిస్పోజల్ వచ్చిన వాళ్ళకి కూడా స్పెషల్ అప్రిసియేషన్ will go. కాబట్టి each one of you have done very well. Only because of all your collective efforts we are able to conduct this program today. ఇలాగే మరి ముందు ముందు జరిగేటువంటి లోక్ అదాలత్లో కూడా మీరు ఈ విధంగా ట్రూ స్పిరిట్తో పనిచేయాలని కోరుకుంటూ, ఈ యొక్క కోఆపరేషన్ ఇలాగే కొనసాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ప్రతిసారి కూడా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ప్రతి మీటింగ్కి వచ్చి they are also have done a wonderful job and in bringing the same to the notice of the general public about the importance of National Lok Adalat. కాబట్టి మీ అందరికీ కూడా, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు for whatever cooperation you are extended so far. ఇలాగే కొనసాగాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మన యొక్క స్టాఫ్ అందరూ కూడా ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ కోసం ఏర్పాటు గురించి ఎవరైతే అందరూ కూడా మన కోర్టు స్టాఫ్.